యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. తరువాత ఐగుప్తు దేశమంతటికి కనాను దేశమంతటిని కరువును బహుశ్రమయు వచ్చెను గనుక మన పితరులకు ఆహారం లేకపోయెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడ్డలారా, క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉన్న వారులారా, నా తోటి క్రైస్తవులారా, నా ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులారా, SHANTHI TV వీక్షకులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఇప్పటి వరకు మిమ్మల్ని నడిపించిన ప్రభు ఇక ముందు కూడా నడిపించునుగాక. ఆపత్కాలములో మొరపెడుతున్నప్పుడు మీకు నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉన్న దేవుడు, ఆశ్రయ దుర్గము, మన కోట, కొండ, దుర్గము, శైలము, శృంగమైనటువంటి దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. అటు దేవుణ్ణి సేవించడానికి మనకిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి, అసత్యాన్ని అనేకులు ఆరాధిస్తున్నప్పుడు మనం సత్యాన్ని, సత్య దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడు మనకిచ్చినటువంటి ఆ ధన్యత కొరకే నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. స్తోత్రం. అపోస్తుల కార్యంలో మనం ధ్యానిస్తున్నాం. ఏడో అధ్యాయంలో ఉన్నాం. ఏడో అధ్యాయంలో ఇప్పటివరకు ఒక పద్నాలుగు సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇది పదిహేనో సందేశం. ఇంకొక పది పదిహేను సందేశాలతో మనం ఎనిమిదో అధ్యాయంలోకి వెళ్తాం. ఒకవేళ ప్రభు చిత్తమైతే సెప్టెంబర్ నెల అంతా కూడా ఏడో అధ్యాయం ధ్యానించుకుందాం. లేదంటే సెప్టెంబర్ చివరిలో ఎనిమిదో అధ్యాయంలోకి వెళ్దాం. మనకు నాలుగు నెలలు ఉన్నాయి, ఇరవై ఒక్క అధ్యాయాలు ఉన్నాయి. మనం వీటిని కవర్ చేసుకుంటూ ముందుకు సాగాలి. ఒకవేళ వీలైతే ఫిబ్రవరి వరకు అపోస్తుల కార్యములు ధ్యానాలు ఇచ్చుకుంటూ తర్వాత అప్పటికే రెండు వేల చిల్లర అవుతాయి కనుక యోహాను సువార్త నుంచి పదకొండు వందల సందేశాలు, అపోస్తుల కార్యముల నుంచి పదకొండు వందల సందేశాలు అవుతాయి, రెండు వేల రెండు వందల సందేశాలు అవుతాయి. తర్వాత మనం వేరొక పుస్తకంలోకి, వేరొక పత్రికలోకో లేకపోతే వేరొక వాక్య భాగాల్లోకి మనం వెళ్దాం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో కొన్ని విషయాలు ఆలోచించాం. క్షామం. దేవుని బిడ్డలకి ఇరవై నాలుగు గంటలు క్షామం ఉండదు, ఇరవై నాలుగు గంటలు క్షేమం ఉండదు. క్షామము క్షేమము వాళ్ళకి ఉంటాయి, రెండు ఉంటాయి. ఒక దినానికి చీకటి పగలు, లేదా రాత్రి పగలు, చీకటి వెలుగు ఏ విధంగా ఉన్నాయో అలాగే క్షామము క్షేమము ప్రజలకు ఉంటాయని. క్షామకాలం అని వెళ్ళిపోయారు. పది సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు క్షేమకాలం. బెత్లెహేములో హార్వెస్ట్ టైం అది, కోతకాలం అది. ఎవల కోతకాలం అంటే ఈ కోతకాలంలో వచ్చారు కాబట్టి అక్కడేదో కరువు వస్తే కాదు వాళ్ళు వచ్చింది. మోయాబు దేశంలో కరువు వస్తే కాదు, ఇస్రాయేల్ దేశంలో కరువు వచ్చిందని వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మోయాబు దేశం నుంచి మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చారు? మోయాబు దేశం నుంచి వేరొక దేశానికి పోకుండా ఎందుకు వచ్చారు? అప్పుడేం జరిగింది? ఏం జరగలేదా? వాళ్ళు ఎందుకు తిరిగి వచ్చారో మనకు అక్కడ కారణం రాయబడలేదు. కానీ ఒక కొత్త దేశానికి, మోయాబు దేశానికి వచ్చి దానికి మూల్యాన్ని చెల్లించాల్సి వచ్చింది. ఇక మరో కొత్త దేశానికి వెళ్తే అలా చేయాల్సి వస్తుంది కాబట్టి ఇక కొత్త దేశానికి లేదు, మన మాతృదేశానికే తిరిగి వెళ్దాం. ఎక్కడికో దేనికి, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఎందుకు? అబ్రహాముకు దేవుడు చెప్తే ఊరిని వదిలిపెట్టాడు. కష్టాలు వచ్చినా ఊసు దేశంలోనే ఉండిపోయాడు యోబు. చిన్న కష్టాలు రాగానే వస్తాయేమోనని వచ్చిన దాన్ని బట్టి వచ్చినవి తొందరగా తేరవేమో అని చెప్పేసి ఎలీమెలెకు కుటుంబం భావించి వలస వెళ్ళారు. పది సంవత్సరాలకి. వయసు పెరిగే కొద్దీ పది సంవత్సరాల తర్వాత, ఇంతకుముందు యవన కాలంలో ఉన్న నయం ఇప్పుడంతా యవనస్తురాల్లాగా లేదు. ఇంతకుముందు భర్త బిడ్డలతో పెళ్ళి వివాహము కానటువంటి వాళ్ళతో అలా ఉన్నటువంటి లైఫ్ బాగానే ఉంది. తన చేతులారా తన లైఫ్ని పాడు చేసుకుంది. మనం కూడా కొన్నిసార్లు దూరదేశానికి వెళ్ళిపోయి దూరదేశానికి వెళ్ళి ఆస్తిని పాడు చేసుకున్నాడు. మోయాబు దేశానికి వెళ్ళి మోయాబు అనేటువంటి దూరదేశానికి వెళ్ళి మహ్లోను కిల్యోను అనేటి తప్పిపోయిన కుమారులు, రూతు ఓర్పా అనేటువంటి తప్పిపోయిన కుమార్తెలు, లేదా నయోమి కూడా తప్పిపోయిన కుమార్తె అనుకుందాం. మనం చేసే పనులకి, మనం చేసే పిచ్చి పనులకి శిక్షణ అనుభవిస్తూ నష్టాన్ని కొని తెచ్చుకుంటూ దాన్ని సమర్థించుకోవాలనే ఉద్దేశం నాదేం లేదండి, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు అన్యాయం చేసినప్పుడు ఇంకేమైనా మనం ఏం చేయాలండి అని మాట్లాడుతున్నారు. సర్వశక్తుడు అన్యాయము చేయటం అసంభవం. ఎవరికి అన్యాయం చేయని దేవుడు నయోమి కుటుంబానికి ఎందుకు అన్యాయం చేశాడు? వాళ్ళు ఏమి విత్తారో దాన్ని కోసుకున్నారు కదా, ఇంక ఎందుకు దాని గురించి మనం వివాదం చేయడం దేనికి? నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, క్షామాలు వస్తుంటాయి. క్షేమం తర్వాత క్షామం వచ్చినప్పుడు క్షామం తర్వాత క్షేమం ఎందుకు రాదు? రాత్రి తర్వాత ఏమొస్తుంది? పగలొచ్చింది. రాత్రి తర్వాత ఉదయం వచ్చింది. రాత్రి తర్వాత మళ్ళీ రాత్రి, మళ్ళీ రాత్రి, మళ్ళీ రాత్రి అని కాదుగా. రాత్రి పొడిగించబడుతూ, ఎక్స్టెన్షన్ అవుతూ, సాగదీయబడుతూ ఉండదుగా. ఇది ఆలోచించకుండా, సింపుల్ విషయాన్ని ఆలోచించకుండా కొద్దిసేపు ఎదురు చూద్దాం, తొందరపడొద్దు. జరగాల్సినవి జరగాల్సిన సమయంలో జరుగుతాయి. జరగాల్సిన వాటిని ముందే జరగాలని, జరిగించుకోవాలని మానవ ప్రయత్నాలు వద్దు. చూద్దాం, కరువు వల్ల మేము నశించిపోతామేమో, కరువు వలన ముగ్గురు పురుషుల్ని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వైధవ్యం అంటే ఏంటో తెలియనటువంటి నయోమి ఇప్పుడు వైధవ్యం అంటే ఏంటో తెలిసిన నయోమి, పుత్రులు లేకపోతే కలిగే శోకం ఏంటో తెలియని నయోమి ఇప్పుడు అలాగా రెండంతుల నష్టాన్ని కొని తెచ్చుకొని. స్తోత్రం. చాలాసార్లు స్వచిత్తము నెరవేర్చుకునేటప్పుడు సమస్యలు తెచ్చుకుంటాము, శ్రమ తెచ్చుకుంటాము. స్వర్గ చిత్తాన్ని నెరవేర్చుకున్నప్పుడు మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఆదికాండము నుంచి మనం గమనిస్తే ఆదికాండం పన్నెండో అధ్యాయం నుంచి క్షామాల చరిత్ర మనకు కనిపిస్తుంది. ఫెమైన్స్ యొక్క హిస్టరీ మనం చూస్తున్నాం. అవును, వస్తాయి. దేవుడు అనుమతించాడు, దేవుడు పరీక్షించాడు అనుకోవచ్చు. అప్పుడేమైంది? దాని ఫలితం ఏమైంది? జాగ్రత్తగా ఆలోచించాలి.
ఆ దేశములో, ఆ దేశమే కాదు పక్క దేశంలో, లేదా ఆ దేశము ఆ రెండు దేశాలే కాదు మిగతా అరవై ఎనిమిది దేశాల్లో, లేదా దేశాలన్నింటిలో, ప్రపంచమంతటా సర్వలోకమంతా ఒక కరువు వచ్చింది. అంటే ఎగ్జాక్ట్గా ఐగుప్తులో వచ్చినంత లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో వచ్చినంత కరువు మిగతా దేశాల్లో కూడా వచ్చిందని కాదు దాని అర్థం. కొన్నిసార్లు క్షామం, ఎక్కువ క్షామం ఉండొచ్చు, తక్కువ క్షామం ఉండొచ్చు, ఏదో జరిగింది. ఏం జరిగింది అనే దాని గురించి మనం నాలుగు విషయాలు మేము చెప్పుకున్నాం. బలిసిన ఆవులు మింగివేయబడ్డాయి, బలిసిన సంవత్సరాలు ముగిసిపోయినాయి, చిక్కిన సంవత్సరాలు రాబోతున్నాయి. చిక్కిన సంవత్సరాలైనా చెక్కిన సంవత్సరాలైనా రావా? నా జీవితంలో ఇంకా ఈరోజు రాత్రి దాటితే ఇంకా అసలు రాత్రే లేదండి, రాత్రి వచ్చే అవకాశం లేదు అని ఎవరో చెప్పగలరు? ప్రకృతి నియమం, రాత్రి తర్వాత పగలు వస్తుంది. సాయంకాలం నేర్పు వచ్చినను, రాత్రంతా ఉండినను ఉదయకాలంలో సంతోషం కలుగును. ఇప్పుడు కష్టాలు ఉన్నాయని శాశ్వతంగా కష్టాలు ఉన్నాయి అనుకోవద్దు. ఇప్పుడున్న కష్టాల్లో నమ్మకంగా ఉండు. ఎవరికైనా శ్రమ సంభవించినా వాడు ప్రార్థన చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. శ్రమ సంభవిస్తే ఏం చేయాలి? శపిస్తూ కూర్చోవాలని కాదు. ఏం దేవుడండి మాకేం చేశాడండి అని అనమని కాదు, దేవదూషణ చేయమని కాదు. దేవదూషణ ఎప్పుడు చేయకూడదు. దేవుని ఘనపరచడం తప్ప దేవదూషణ ఎప్పుడు చేయకూడదు. బలిసిన ఆవులు మింగివేయబడ్డాయి, మంచి వెన్నులు. బలిసిన ఆవులు మంచి వెన్నులు. మంచివేవి కనబడకుండా పోతున్నాయి, చెడే కనిపిస్తుంది. పాజిటివ్ ఏవి కనిపించకుండా పోతున్నాయి, నెగిటివే కనిపిస్తున్నాయి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలు ఏమైపోయారు ఆ కరువు కాలంలో? మన పితరులకు ఆహారము లేకుండా పోయింది, ఫుడ్ సప్లై లేదు, గ్రాసము రావడం లేదు, వాటర్ సప్లై లేదు, నీరు లేదు, పంటలు పడడం లేదు, పంటలు తిను పురుగులు గద్దించబడడం లేదు. ఇంకేం తింటాడు మానవుడు? ఇంకేం తిని బతుకుతాడు? మన పితరులకు ఆహారము లేకుండా పోయింది. మనం కూడా కొన్నిసార్లు ఆహారం లేకుండా పోయిన పరిస్థితి, భౌతికమైన ఆహారమైన ఆత్మీయమైన ఆహారం లేకుండా ఉన్న పరిస్థితి. కొన్ని సంఘాల్లో భౌతికమైన ఆహారమే ఉంటుంది కానీ ఆత్మీయ ఆహారం ఉండదు. కొన్ని సంఘాలు ఆత్మీయ ఆహారం ఉంటుంది కానీ భౌతికమైన ఆహారం ఉండదు. ఆకలిగా ఉన్న సింహాలయ్యారు దేవుని పిల్లలు. నాలుగోది, దేవుని ప్రజలు అరచు పిల్ల కాకులైపోయారు. అరచు పిల్ల కాకులను అలక్ష్యం చేసే దేవుడు కాదు. ఆకలిగొన్న సింహాలను సింహ పిల్లలను అలక్ష్యం చేసే దేవుడు కాదు.
కాదా? ఎవరిని అలక్ష్యం చేస్తాడండి ఆయన? ప్రార్థన చేసేవాళ్ళని, ఆర్తనాదం చేసేవాళ్ళని అలక్ష్యం చేస్తాడా? ఏ ఇప్పుడల్లా ప్రార్థన మీ ఇష్టానుసారంగా అరుచుకోండి, నేనేం వినేదేం లేదు, ఏదో మీ తృప్తి కోసం మీరు ప్రార్థన చేసుకోండి, నేను వినను అని చెప్పే దేవుడు కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో క్షామాలు వస్తుంటాయి. క్షామము అనేది చరిత్రలో భాగం, క్షేమము అనేది వర్తమానంలో భాగం. రేపు భవిష్యత్తులో కూడా క్షేమమే కలుగుతుంది. సరే, ఏడు క్షామకాలాలు అంటే ఏడు సంవత్సరాల క్షామకాలం, తర్వాత ఏడు సంవత్సరాల క్షేమం, క్షామము క్షేమము క్షామం, ఇంకా ఇది అయిపోయంగానే నెక్స్ట్ ఇంకోటి వస్తుంది. సమృద్ధి కలిగిన సంవత్సరాల తర్వాత సమృద్ధి లేని సంవత్సరాలు వచ్చాయి. సమృద్ధి లేని సంవత్సరాలు కూడా సమృద్ధి సమృద్ధి కలిగిన సంవత్సరాలుగా యోసేపు మార్చాడు. తర్వాత నెక్స్ట్ ఏడు రాబోయేటువంటి ఏడు సంవత్సరాలు ఏంటి? మళ్ళీ సమృద్ధి కలిగిన సంవత్సరాలు వస్తాయి. అలా ఏడు కాదు పదో ఇరవై అలా కంటిన్యూ కావచ్చు. కొంతకాలం శ్రమలు వస్తాయి. దేవుని వాక్యంలో అదే రాయబడింది. కొంతకాలము మనం మీరు శ్రమ పడిన కొలది. మొదటి పేతురు పత్రికలో రాయబడిన మాట ఒక్క మాట చదువుతాను, తర్వాత ముందుకు సాగుదాం. కొంతకాలం అంటే మూడున్నర సంవత్సరం, కొంతకాలం అంటే ఏడు సంవత్సరాలు, కొంతకాలం అంటే ఒక సంవత్సరం, కొంతకాలం అంటే కొన్ని రోజులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చదువుతున్నాను మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని సంపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఏం జరిగింది? తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే తానే స్వయంగా, ఆయనే స్వయంగా మనల్ని సంపూర్ణులుగా చేసి ఆయనలాగా చేసి స్థిరపరచి బలపరచును. దేవుడు ఏం చేస్తాడు? కొంచెం కాలం మాత్రమే. ఎక్కువ కాలం చేస్తే ఒప్పుకోడు, ఎక్కువ కాలం వీటిని అనుమతించడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్య ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం, నిన్న ధ్యానించుకున్న లేఖన భాగాన్ని మనం ఈరోజు కూడా ధ్యానించుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము పదకొండవ వచనం.
తరువాత ఐగుప్తు దేశమంతటికి కనాను దేశమంతటికి కరువును బహుశ్రమయు వచ్చెను గనుక మన పితరులకు ఆహారం లేకపోయెను.
చాలండి, వాడుక భాషలో చదువుకుందాం. ఇందాక నిన్న నిన్నటి ఎపిసోడ్లో మనం ఇదే వాక్య భాగం చదువుకున్నాం. అప్పుడు ఈ ఫెరార్ ఫెంటర్లోంచి చదవలేదు కనుక దీంట్లోంచి కూడా నేను చదువుతాను. ఏడో అధ్యాయం పదకొండవ వచనం, తర్వాత వాడుక భాషలోకి వెళ్దాం. వాడుక భాష నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం, ఈరోజు కూడా వాడుక భాష చదువుకుందాం. ఏడో అధ్యాయం పదకొండవ వచనం. But a famine came upon the whole land of Egypt and Canaan and great distress, and our forefathers could not find no food.
ఆహారము కొరకైన వారి ద్వారాలన్నీ మూయబడ్డాయి. ఆహారం లేదు, ఇంకేం జరుగుతుంది? ఇక జరిగేదేముంది? బలహీనమైపోయి చనిపోయే అవకాశం ఉంది, అంతేగా. ఎన్ని రోజులు ఉంటారు ఆహారం లేకుండా? ఎన్ని రోజులు ఉపవాసం ఉంటారు? ఒక సందర్భంలో చిన్నగా ఉన్నటువంటి తమ కుమారులను వండుకొని తిన్న సందర్భాలు ఆ క్షామకాలము రెండో రాజుల గ్రంథంలో మనం చూడగలం. అటువంటి డేంజరస్ రోజులు వచ్చాయి. ఈరోజు నీ కొడుకును వండుకుందాం అని వండుకొని తిన్నారు. రేపు నా కొడుకును వండుకుందంటే లేదు కుదరదన్నారు, ఇది గొడవ. ఇవన్నీ ప్రాకారం మీద తిరుగుతున్న రాజు ఇవన్నీ విని ఏంట్రా ఇది దేశ పరిస్థితి అనుకున్నాడు. బహుఘోరమైన క్షామం. మన కొన్ని జీవితాల్లో కొన్ని సమయాలు, కొన్ని నెలలు బహుఘోరమైన పరిస్థితులు, తినడానికి గతి లేని పరిస్థితులు, వీటన్నిటి నుంచి దేవుడు విడిపించి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎప్పుడూ ఒకేలాగా మనం ఉండం. నిన్న ఉన్నట్టుగా ఈరోజు ఉండము, ఈరోజు ఉన్నట్టుగా రేపు ఉండం. మనం మారుతాం, మన మార్పులు వస్తున్నాయి, దేవుడు మారుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన చివరి మాట గనుక పదకొండవ వచనంలో చివరి వాక్యం, మన పితరులకు ఆహారము లేకపోయాను. ఈ వాక్యం మొత్తం మనం స్టడీ చేయడం లేదు, సమయం లేదు కాబట్టి. ఏడు పదకొండు మూల వాక్యం. ఏం లేకుండా పోయింది? ఆహారం లేకుండా పోయింది. అంటే ఆహారము లేకుండా చేసి ఎవరిలో నుంచి మెస్సియా వస్తాడో వాళ్ళని చంపాలి అనేది అపవాది యొక్క ప్లాన్. వీళ్ళు చచ్చిపోయారంటే ఏం జరుగుతుంది? ఏం జరగదా? అయ్యి ఏముంది, ఎవరో ఇంతకుముందు యాకోబు అని ఆయన ఉన్నాడట, పన్నెండు మంది కుమారులు ఉన్నారట, ఇశ్రాయేలులట, వాళ్ళు ఉన్నారట, భోజనం లేకుండా చచ్చిపోయారట. అప్పుడు దేవుని వాగ్దానం ఏం కావాలి? ఆది కాండము మూడో అధ్యాయము పదిహేనో వచనంలో, నీ సంతానమునకును స్త్రీ సంతానమునకు మధ్యలో వైరమును కలుగు చేస్తాను, నువ్వు అతని మణిమును కొడతావు, ఆయన నీ తలను చితకు తొక్కుతాడు. ఆయన ఎవరు? యేసు. ఎక్కడి నుంచి రావాలి? ఇశ్రాయేల్లోంచి రావాలి. ఇశ్రాయేలు ఈ కరువులోనే అంతమైపోయాను అనుకోండి, వాగ్దానం ఏమవుద్ది? దేవుడు అబద్ధికుడు అయిపోయినట్టేగా. దేవుని ప్రణాళికను నిర్వీర్యం చేయడానికి అపవాది ప్రణాళిక వేశాడు, కానీ అపవాది పప్పులు ఉడకలేదు. నీకు విరోధంగా సాతానుడు ఎన్నో ప్లాన్ చేస్తున్నాడు, ఎన్నో ఆయుధాలను సిద్ధపరుస్తున్నాడు.
అవి ఫలించవు. నీకు విరోధముగా రూపించబడిన ఆయుధం ఫలించదు, గుర్తుపెట్టుకోండి. వాడు ఆయుధం తయారు చేయడం వాడు తయారు చేస్తూనే ఉంటాడు, వాడు అగ్ని బాణాలు వేస్తాడు, వీనివ్వండి. విశ్వాసం అనే డాలుతో మనం దాన్ని అడ్డుకుంటాం. మన దగ్గర లేవా? వాడు అఫెన్సివ్గా పనిచేస్తున్నప్పుడు మనం డిఫెన్సివ్గా ఉంటాం. వాడు సైలెంట్ అయినప్పుడు మనం అఫెన్సివ్గా మారుతాం, అటాక్ చేస్తాం, సర్జికల్ స్ట్రైక్స్ చేస్తాం, మనం మనం దాడులు చేస్తాం, ఎదురు దాడులు చేస్తాం కదా. యుద్ధాలు చూసాం, అక్కడక్కడ యుద్ధాలు చూసాం. రష్యా యుక్రెయిన్ యుద్ధాలు, లేకపోతే ఇజ్రాయెల్, లేకపోతే ఇరాన్, లేకపోతే ఇటువంటి దేశాల యుద్ధాలు మనం చూస్తున్నాం. మానవ చరిత్రలో రెండు మూడు వేలకు పైగా యుద్ధాలు మనం చూస్తూనే ఉన్నాం. ఎన్నో యుద్ధాలు జరిగాయి, ఎంతో నష్టం జరిగింది. యుద్ధాలు మనకు కొత్త కాదు. అదే సమయంలో అంతర్యుద్ధాలు కూడా జరుగుతూ ఉన్నాయి, బాహ్య యుద్ధాలు, అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి. మన టైటిల్ పితరుల లోపములు. The lacks or the needs or the requirements of the forefathers. పితరులకు లోపాలు ఏంటి? కాళ్ళు లేదా, చేయి లేదా, ముక్కు లేదా, ఏంటి వాళ్ళ లోపం ఏంటి? వాళ్ళకు కలిగినటువంటి కొదువులేంటి? యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని ఇశ్రాయేలు ప్రజలందరూ ఎరిగిన కీర్తన అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు లేమితో, లోటుతో బాధపడుతున్నారు. కానా వివాహంలో లోటు వచ్చింది. లోట్లు లేవా మన దగ్గర? లోపాలు ఉన్నాయి. ఏ లోపము లేని వారై ఉండండి అని దేవుని వాక్యం రాయబడింది. లోపములో అనగా లోపముగా ఉన్నది లెక్కలోకి రాదు అని రాయబడింది దేవుని వాక్యంలో. వంకరగా ఉన్నది కానీ లోపముగా ఉన్నది కానీ లెక్కలోకి రాదని ప్రసంగి గ్రంథంలో ఏడో అధ్యాయంలో మనం చూస్తాం. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, పితరుల యొక్క లోపాలు, ఆహార లోపం. They had the shortage of food. ధాన్యం యొక్క కొరత ఉంది, ఏదో చాలా తక్కువ పండింది, ఇంకెక్కువ రోజులు రాదు ఈ ఆహారం, ఇంకో ఐదు రోజులు వస్తుందేమో, పది రోజులు వస్తుందేమో, తర్వాత ఏంటి? ఎవరు సహాయం చేయగలరు? వారి దేశంలో సహాయం చేసేవాళ్ళు లేరు. ఇంకా ఆధారపడాల్సింది ఐగుప్తు మీద ఆధారపడాలి. ఐగుప్తులో యోసేపు అనేటువంటి జప్నత్ పనేహు అనే వ్యక్తి ఒకతను ఉన్నాడు, అతని మీద ఆధారపడాలి. ఒక ఐగుప్తీయుని మీద ఆధారపడాలి. మానవాతీతమైన వ్యక్తి దేవుడు, ఆయన మీద మనం ఆధారపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఒకటి, వాళ్ళకి ఆహార లోపం ఏర్పడింది. రెండోది, రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం.
ఆ గోత్రకర్తలు మత్సరపడి యోసేపును ఐగుప్తులోనికి పోవుటకు అమ్మివేసిరి గాని దేవుడు అతనికి తోడై ఉండి అతని శ్రమలన్నింటిలో నుండి తప్పించి.
ఆ గోత్రకర్తలు మత్సరపడి, కొత్తగా వచ్చింది వాళ్ళకి. ఇంతకుముందు లేదు మత్సరాలు, ఇంతకుముందు లేవు అసూయలు, మధ్యలో వచ్చిన బుద్ధులు ఈ పాడు బుద్ధులు ఇవి. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ వాళ్ళు వివిధ తంత్రాలను కల్పించుకున్నారు. స్తోత్రం, హల్లెలూయా. వివిధ తంత్రాలు కల్పించుకున్నారు. ఒకటి రెండు తంత్రాలు కాదు, అనేకమైన తంత్రాలు, అనేకమైన కుయుక్తుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. రెండోది, గోత్రకర్తలకు ఆత్మీయత లోపించింది. అమ్మివేశారు వాళ్ళు. చంపేద్దాం అనుకున్నారు, వదిలి అమ్మేద్దాం అనుకున్నారు, గుంట్లో పడేద్దాం అని అనుకున్నారు. ఎందుకు ఈ చంపడాలు, గుంట్లో పడేయాలు, అమ్మడాలు ఇవన్నీ అవసరమా? సహోదరులు అమ్మడానికి మనం ఎవరిమి? తండ్రికి ఏం సమాధానం చెప్పాలి ఇవన్నీ ఆలోచించలేదు. తండ్రికి అబద్ధం చెప్తే నమ్ముతాడు అనుకున్నారు. మనం ఆలోచిస్తున్న విషయం, వారికి ఆహార లోపం ఏర్పడింది. రెండోది, వాళ్ళ లోపం ఇంకో లోపం ఉంది, ఆత్మీయత లోపం. They had shortage of spirituality. ఈరోజు అన్ని చోట్ల కనిపించే లోపం ఇదేగా. అన్నీ ఉన్నాయి కానీ ఆస్తి ఉంది, ఆర్కెస్ట్రా ఉంది, ఆరాధన ఉంది, అన్నీ ఉన్నాయి, ఆత్మీయత లోపించింది. మందిరం ఉంది, పెద్ద మందిరం ఉంది, డిస్కో లైట్లు ఉన్నాయి, స్మోక్స్ ఉన్నాయి, స్పెషల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి, మీడియా ఉంది, ఇన్స్టాగ్రాములు, స్నాప్చాట్లు, రకరకాలుగా కమ్యూనికేషన్ చేసే మెథడ్స్ ఉన్నాయి, కానీ ఆత్మీయత లోపించింది. రెండోది ఆత్మీయత లోపం. మూడోది ఆదికాండము నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనం.
ధాన్యము ఐగుప్తులో నున్నదని యాకోబు తెలుసుకొనినప్పుడు మీరేలా ఒకరి ముఖం ఒకరు చూసుకొనుచున్నారని తన కుమారులతో అనెను.
కుమారుడు ఏం చెప్పాడు? ఏమయ్యా బాబు, ఏంటిది అలా కూర్చున్నారు? వాడి ముఖం ఈడు, ఈడు ముఖం వాడు చూసుకొని కూర్చుంటా ఉంటే ఏమన్నా కడుపు నడుతుందా? పోయి ధాన్యం తీసుకోనండి, నేను పెద్దవాడిని అయిపోయాను, నేను మీ అందరికీ కావాల్సిన ధాన్యం తీసుకొని రాలేను. ఐగుప్తులో ధాన్యం ఉంది అన్నప్పుడు దాన్ని విన్నది వాస్తవమో కాదో తెలుసుకోవాలని నేను ఐగుప్తుకు వెళ్ళాలి, మీరు వెళ్ళాలి. అందుకని అక్కడ రాయబడింది, ఐగుప్తులో ధాన్యము కలదని యాకోబు విని, డెబ్బై మంది ఉంటే డెబ్బై మందిలో ఒకడే విన్నాడు. విన్న వ్యక్తి ఆ విన్నదాని ప్రకారము చేయడానికి, వింటే సరిపోదు, ధాన్యం తీసుకొని రావాలి. వింటే సరిపోదు, తింటే సరిపోద్ది.
అక్కడ రాయబడింది ఆత్మీయంగా తినాలి. విని మన పితరులను అక్కడికి మొదటిసారి పంపెను. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటున్నారంటే అయోమయంలో ఉన్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ లేదని అర్థం. అవగాహన లోపం ఏర్పడింది వాళ్ళకి. ఇశ్రాయేలు కుమారుల్లాగా, యాకోబు కుమారుల్లాగా, గోత్రకర్తల్లాగా చాలాసార్లు మనం కన్ఫ్యూజన్లో ఉంటాం. ఏం చేయాలో తోచని పరిస్థితి. ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? పితరుల యొక్క కొన్ని లో చాలా లోపాలు ఉన్నాయి, కానీ మనం ప్రస్తుతానికి నాలుగు లోపాల గురించి ఆలోచిస్తున్నాం. ఒకటి ఆహార లోపం, రెండోది ఆత్మీయత లోపం, మూడోది వచ్చేసి అవగాహన లోపం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఏడో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెనని మన పితరులను బాధ పెట్టెను.
వారి శిశువులు, వారి పిల్లలు, వారి మగ పిల్లలు, రెండు సంవత్సరాల లోపు ఉన్న మగ పిల్లలు, ఆడపిల్లలైతే బతకనిస్తున్నారు, మగపిల్లల్ని చంపేస్తున్నారు. వారి శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెను. బయట అంటే ఎక్కడ? నైలు నదిలో. నిర్గమకాండం ఒకటో అధ్యాయంలో చివరి వచనంలో అదే రాయబడింది. నైలు నదిలో పారవేయాలి. బిడ్డని, పుట్టిన బిడ్డని, నెల రోజు బిడ్డని, రెండు నెలల బిడ్డని, మూడు నెలల బిడ్డని, నాలుగు నెలల బిడ్డని నెలలో విసిరేస్తే ఏంటి పరిస్థితి? ఈదుకొని రాగలడా? చచ్చిపోతాడు. నైలు నదిలో ఉన్న ముసళ్ళు తినేస్తాయి. మగోళ్ళు ఉండకుండా చేయాలి, వారసులు ఉండకుండా చేయాలి. ఇది శత్రువు యొక్క ప్రణాళిక. తర్వాత నెక్స్ట్ జనరేషన్ లేకుండా చేయాలి, అది వాడి ప్రణాళిక. ఇది ఫరో ప్రణాళిక, ఇది హేరోదు ప్రణాళిక. ఫరో వెనకాల, హేరోదు వెనకాల ఉండే అపవాది ప్రణాళిక అది. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందుతారని యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయంలో రాయబడింది. నీ పిల్లలకి ఏదో జరుగుతుంది, జరగాలి. స్తోత్రం. నీ పిల్లలు ఉపదేశం పొందు, నీ పిల్లలు నాశనం కాకూడదు. ఏమని రాయబడింది అక్కడ? తమ వారి శిశువులు బతకకుండా అంటే చావాలి. లోపలుంటే బతుకుతారు, బయట పారేస్తే సస్తారు. కపటముగా ప్రవర్తించినటువంటి ఐగుప్తు రాజు, కొత్త రాజు, వాళ్ళ ఆనందము లోపించింది. రాజాజ్ఞ వాళ్ళకి ఆగ్రహాన్ని తెప్పించింది. రాజాజ్ఞ వాళ్ళకి ఆనందాన్ని ఆవిరి చేసింది. వాళ్ళ ఆనందాన్ని, బిడ్డలు పుట్టాడన్న ఆనందం కన్నా బిడ్డను నదిలో పారవేయబోతున్నామనే బాధ వాళ్ళకి ఎక్కువ కలుగుతుంది. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. ఆహార లోపంలో ఉన్నటువంటి, ఆత్మీయత లోపంలో ఉన్నటువంటి, అవగాహన లోపంలో ఉన్నటువంటి, ఆనందము లోపించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు, మనకు కూడా ఇవి లోపించుంటే ప్రభు వైపు చూద్దాం. ఇవన్నీ సమృద్ధిగా ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వైపు చూస్తూ మనం ముందుకు సాగుదాం. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.